ఏదో చెప్పిన.
మీ తాత మా తాత.
మా తాతగారు.
అయితే మా అమ్మను కన్న తండ్రి, వీళ్ళ తండ్రిని కన్న తండ్రి ఎక్కడనో యేసుప్రభుని నమ్ముకున్నాడు. యేసుప్రభుని నమ్ముకున్నాడు. ఇది 100 సంవత్సరాల క్రితం మాట.
మోసం.
యేసుప్రభుని ఎక్కడో నమ్ముకున్నాడు. గుడ్డిగా ప్రార్థన చేసేవాడు. భక్తి గలవాడే. ఇంత భక్తి లేదు కానీ మనకు ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి కానీ ఆ సిద్ధాంతాలు అప్పుడు లేవు, కానీ భక్తి అంటే భక్తే ఇక.
భక్తుల శక్తి ఉంది.
అయితే ఏ రాత్రో లేచి, మధ్యరాత్రి లేచి ప్రార్థన చేసేవాడంట. అయితే ఆ ప్రార్థన కొడుకులకు అంటుకుంది, ఆ ప్రార్థన కూతుళ్ళకు అంటుకుంది. మేము పక్క విగ్రహారాధకులం. మాకు బొట్టు మీద బొట్టు 2-3 బొట్లు ఉంటేనే కుదరదు మాకు. అలాంటి వాళ్ళం. అయితే మా అమ్మ కానిపోయేటప్పుడు ఇక అందరికంటే మా అమ్మ చిన్నది కాబట్టి కాన్పు కొరకు కష్టపడుతుంటే మా మామగారు ఫోన్ చేసి అది ప్రార్థన చేసిండంట. ఆమె నన్ను అన్న తర్వాత నేను పుట్టినంట. నా పేరు ఆయన పెట్టిండు మా పెద్ద మామగారు. ఆ వాసన నాకు పట్టుకుంది. మళ్ళీ మా ఇంట్లో అందరు విగ్రహారాధకులే. కనీసం కూర్చో కూడా కూర్చోరు, అంత భయంకర వాళ్ళు. కాబట్టి ఆ కుటుంబంలో వాళ్ళ రక్తం ఎక్కడెక్కడ పోయిందో అందరు రక్షించబడ్డారు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే చూడండి, యెషయా గ్రంథము 59 ఆఖరి వచనం. యెషయా గ్రంథము 59 ఆఖరి వచనం. కీర్తనలు, సామెతలు
నేను వారితో చేయు నిబంధన ఇది.
ఈమె తీసుకొని 59 ఆఖరి వచనం.
ఎంత
ఇప్పుడు చదువు, ఇప్పుడు చదువు.
నువ్వే చదువు.
నేను వారితో చేయు నిబంధన ఇది.
పాప పాప చదువుతుందంట.
చదవండి.
చదువు, చదువు, నువ్వు చదువు, ఆయన చూస్తున్నాడే.
నేను వారితో చేయు నిబంధన ఇది. మీ మీదనున్న నా ఆత్మయు,
నీ మీదనున్న నా ఆత్మ,
నేను నీ నోటి ఉంచిన మాటలను
నీ నోట నుంచి నా మాటలు నీ నోట ఉంటాయి,
నీ నోటి నుండి, నీ పిల్లల నోట నుండి,
నీ తర్వాత నీ పిల్లల నోట ఉంటాయి, వాళ్ళ పిల్లల పిల్లల నోట కూడా ఉంటాయి అంటాడు.
నీ పిల్లల పిల్లల నోట నుండి.
ఏమండి? కనుక వాళ్ళ పిల్లలకు ఉన్నాయి, వాళ్ళ పిల్లలకు వచ్చింది, అది మాకు వచ్చింది. ఆ మాట మా నోట ఉంది, మా నోట మాట మా పిల్లల నోట ఉంది. అట్లా మరి ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకోమని చెప్పిండ్రమ్మ నాకు. ఎందుకు నమ్ముకోవాలి అని ప్రశ్న వేసిన. ప్రశ్న వేస్తే దానికి సమాధానం చెప్పిండు. సమాధానం చెప్తే ఆయనకు ఒక్కటే తెలుసు యేసు ప్రభుని గురించి, ఇంకా వేరే తెలియదు. నాకు తెలిసినవన్నీ నా నోరు కదిలించకుండా మాట్లాడినా, కానీ చివరికి నేనే ఓడిపోయినా. కారణం ఏంటంటే అసలైంది నా దగ్గర లేదు. నేను చేసేదానికి ఆత్మలో నెమ్మది లేదు. ఆత్మలో నెమ్మది లేదు. నెమ్మది కొరకే మనం ఎవరికైనా మొక్కాలంటే నెమ్మది కొరకే. నెమ్మది లేదు. కారణం ఏంటి అని చెప్తే అప్పుడు నేను దేవుని నమ్ముకున్నాను. నా పాపాలు నాకు అర్థమైపోయినాయి. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నేను చేసిన పొరపాట్లు దేవుని వాక్యం అనేటువంటి వెలుగులో నేను చూసినప్పుడు ఒక థియేటర్ మీద బొమ్మ ఏ ప్రకారంగా ఆడుతుందో అవన్నీ కనిపించినాయి. అవన్నీ యేసుప్రభు దగ్గర ఒప్పుకున్న క్షమించమన్నా, క్షమించండు. క్షమించిన తర్వాత విపరీతమైనటువంటి ఆనందాన్ని అనుభవించిన. యేసుప్రభు నమ్ముకుని 44 సంవత్సరాలు అయిపోయింది. చాలా కష్టాలు వచ్చినాయి, కానీ శాంతి మాత్రం పోలే, నెమ్మది పోలేదు. లోకమిచ్చే శాంతి నెమ్మది, తిన్నప్పుడు శాంతి ఉంటుంది, తర్వాత పడుతుంది పటాకుల పండుగ మాదిరిగా. పటాకులు కలిసినప్పుడు చిటపట చిటపట అంటుంది, సుర్రుమని పక్క పెడితే వట్టిది అవుతుంది. తాలింపు వేసినప్పుడు సుర్రుమంటుంది, తాలింపు అయిన తర్వాత సప్లై. అట్లే లోకం ఇచ్చే శాంతి సాయిల్ గారు. కనుక మీరు యేసుప్రభు నమ్మొద్దు. కారణం ఏంటని తెలుసుకోవాలి. నేను ఎందుకొరకు దేవుని మాటను వినను అని అదన్న తెలుసుకోవాలి. మీరు నమ్మకపోండి, నేను ఎందుకు నమ్మను ఆ ప్రశ్న ఉండాలి కదమ్మా. నమ్మేటోళ్ళు ఎందుకు పోతున్నారు, వీళ్ళకేం పిచ్చా, అదన్న తెలుసుకోవాలి కదా. కనుక
తెలుసుకోవాలంటే తెలుసుకోలేడు కానీ రండి నాన్న, వస్తుంటే మీకు అర్థం. ఒకసారి రండి నాన్న. ఒకసారి
సరే ఇప్పుడు
తెలుసుకుంటానికి నాకు అంత పట్టే నాకు అవసరం ఉందని మీరు అనుకుంటారేమో కానీ రండి చాలండి.
ఇప్పుడు వినండి.
ఇంకా
లేదు లేదు అట్ట ఊరుకుంటా
మళ్ళీ ఒకసారి రమ్మనాలి కదా మరి.
లేదు, ఆయన రావనకపోయినా వస్తా.
తలుపు వేసుకుంటే ఏం చేస్తారు?
ఎప్పుడైనా రావచ్చు ఆంటీ, వీళ్ళే.
నా పాదాలు ఇక్కడ పెట్టడమే సాక్ష్యం. యెహెజ్కేలు 2వ అధ్యాయంలో ఏమంటాడంటే, వారు విన్నా వినకపోయినా నువ్వు చెప్పు అన్నాడు.
వినని వినకపోని నీకు అవసరం లేదు, నువ్వు చెప్పు. ఏం తెలుస్తుంది అక్కడ? దేవుడు మా ఇంటికి, దేవుని సేవకుడు మా ఇంటికి వచ్చి చెప్పిపోయిండని ఆ ఒక్క మాట నిలబడుతుంది, నువ్వు చెప్పు అన్నాడు. అదే నా ధైర్యం. రండి ప్రార్థన చేస్తాం.